మాస్ మూల విరాట్ మన mega power star global star Ram Charan గారికి అయితే కని విని ఎరుగని రీతిలో పట్టాభిషేకం అయితే జరగబోతుంది. ఇదైతే ఇప్పటి వరకు తెలుగు సినీ చరిత్రలో ఏ హీరోకి జరగని ఫీట్ అయితే మన రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే ఇప్పుడైతే చేస్తున్నారు. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. ఈ నెల ఇరవై తొమ్మిదిన మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారిది రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌట్ నైతే విజయవాడలో ఫ్యాన్స్ అయితే లాంచ్ చేస్తున్నారని. అయితే ఫ్యాన్స్ కి అదే పండగ అనుకుంటే ఇప్పుడు ఆ పండగనే పదింతలు చేసే విషయం అయితే ఒకటైతే తెలిసింది. అదేంటయ్యా అంటే ఆ భారీ కటౌట్ కి ఆ భారీ కటౌట్ కి హెలికాప్టర్ ద్వారా పూల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారు. నిజంగా తెలుగు సినీ ఇండస్ట్రీలోనే ఇప్పటి వరకు ఎవరో చేయని ఫీట్ అయితే మన రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఇది కదా మాస్ అంటే. డేట్ నైతే గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ ఇరవై తొమ్మిది. కని విని ఎరగని రీతిలో మన mega power star global star Ram Charan గారికి పట్టాభిషేకం జరగబోతుంది. ఇంక ఇది పక్కన పెడితే ట్రైలర్ గురించి ఫ్యాన్స్ అయితే చాలా వెయిట్ చేస్తున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ట్రైలర్ లాంచ్ అయితే పోస్ట్ పోన్ అయితే అయ్యింది. డిసెంబర్ ముప్పైన మన GameChanger సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అవబోతుంది. అయితే ముందుగా డిసెంబర్ ఇరవై ఏడున ఒక ఈవెంట్ లో అయితే ట్రైలర్ అయితే లాంచ్ చేద్దాం అనుకున్నారు. కానీ కొన్ని పర్మిషన్ల వల్ల డిసెంబర్ ముప్పైకి అయితే ఆ ఈవెంట్ అయితే మారింది. మరి కొన్ని రోజుల్లో దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది. కానీ ప్రమోషన్ల విషయంలో GameChanger సినిమా టీం అయితే చాలా అంటే చాలా వెనకబడ్డారని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏమీ లేదండి, ఈ రోజు క్రిస్మస్ కదా, కనీసం ఇప్పటికొచ్చి ఈ రోజు మొత్తం ఈ రోజు ఆల్రెడీ అయిపోద్ది, రెండు మూడు గంటల్లో అదంటే రాత్రి కూడా అయిపోద్ది. ఇంకా ఒక కనీసం సినిమా టీం నుండి ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయలేకపోయారు ఈ రోజు. ఒక పక్క సినిమా టీం ఎలా ఉంటే ఫ్యాన్స్ ఏం చేశారయ్యా అంటే యుఎస్ లో సరైన షోలు అయితే ఓపెన్ చేయలేదు మన GameChanger సినిమాకి. ఎక్స్డి షోస్ అయితే కనీసం ఇంకా రిలీజ్ అవడానికి ఇంకా పదహారు రోజులు పదిహేను రోజులు అయితే ఉంది. కనీసం యాభై యాభై ఎక్స్డి షోస్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. అయితే దాని గురించి అయితే ఒక నెగిటివ్ ట్రెండ్ అయితే చేశారు యుఎస్ డిస్ట్రిబ్యూటర్ మీద. మరి ఎక్కడ నుండి అయినా GameChanger సినిమా టీం అయితే నిద్రలేసి కనీసం ప్రమోషనల్ స్పీడ్ అయితే పెంచవలసిందిగా నేనైతే కోరుకుంటున్నా. సరే, మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నేను కొద్దిగా బయట అవుట్ అవుట్ ఆఫ్ స్టేషన్ లో అయితే ఉన్నాను కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. Thank.